దేవరపల్లి గ్రామంలో కృష్ణమూర్తి, సుశీలమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. పెద్దవాడు సరిగా చదువుకోకపోయేసరికి అతన్ని కృష్ణమూర్తి ఆ ఊళ్ళో రైస్ మిల్లులో పనికి పెట్టించాడు. రెండవ కొడుకు ఇంటర్తో చదువు ఆపేశాడు. రెండో వాడిని పట్టణంలో ఒక ప్రముఖ పేరున్న కాలేజీలో గుమస్తాగా పెట్టించాడు. ఇక మూడోవాడు డిగ్రీ చివరి సంవత్సరం చదువుతున్నాడు. కృష్ణమూర్తి ఆశలన్నీ ఆ మూడో వాడిపైనే ఉన్నాయి. కనీసం మూడోవాడైనా ఉద్యోగం సంపాదిస్తాడేమోనని కృష్ణమూర్తి ఆశ. ఆ ఊళ్ళోనే మండల పరిషత్ హై స్కూల్లో రికార్డ్ అసిస్టెంట్గా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడు కృష్ణమూర్తి. కుటుంబాన్ని ఎటువంటి లోటు లేకుండా ముగ్గురు పిల్లలతో సంతోషంగా జీవిస్తున్నాడు. భార్య సుశీలమ్మ కృష్ణమూర్తితో ఒకరోజు ఇలా అంది. ఏమండి, పిల్లలకు పెళ్ళిడి వయసు వచ్చింది. పెద్దవాడికి పెళ్లి చేయటం మంచిది అంది సుశీలమ్మ కృష్ణమూర్తితో. అవునవును, ఈ సంవత్సరమే ఇద్దరికి పెళ్లిళ్ళు చేయాలి. ఇద్దరి వయసు ఇంచుమించు ఒక సంవత్సరమేగా తేడా. ఇంటి పనంతా ఒక్కదానివే చేసుకోలేకపోతున్నావు. నీకు తోడుగా కోడలు కూడా వస్తే నీకు కాస్త విశ్రాంతి దొరుకుతుంది అన్నాడు కృష్ణమూర్తి. అమ్మయ్య, నన్ను అర్థం చేసుకున్నారు, అంతే చాలు. వెంటనే మా అన్నయ్యకు కబురు పెడతాను, తన ఇద్దరు కూతుళ్లను మన పెద్దవాడికి రెండోవాడికి ఇయ్యమని. ఏమంటారు అంది సుశీలమ్మ కృష్ణమూర్తితో. మంచి మాట చెప్పావు సుశీల. ముక్కు మొహం తెలియని వాళ్ళ కుటుంబం నుంచి ఆడపిల్లలను చేసుకుంటే వాళ్ళు ఎలాంటి వారో, మనతో కలుస్తారో లేదో తెలియదు. అదే నీ అన్నయ్య కూతుళ్ళు అయితే వారి గుణగుణాలు మనకి ముందుగానే తెలుసు కాబట్టి కుటుంబంలో కలతలు రావు. పైగా ఇద్దరు అక్కా చెల్లెళ్ళే కాబట్టి ఇట్టే కలిసిపోతారు. వెంటనే మీ అన్నయ్యకు కబురు చెయ్యి, ఆలస్యం చేయకుండా సుశీల అన్నాడు కృష్ణమూర్తి ఆనందంతో. 2 నెలలు తిరగకముందే ఇద్దరు కొడుకులకు పెళ్లిళ్ళు అయ్యాయి. అందరూ సంతోషంగా ఉన్నారు. మూడో వాడి పేరు సూరిబాబు. వాడికి డిగ్రీ పట్టా చేతికి వచ్చింది. కృష్ణమూర్తి సూరితో ఇలా అన్నాడు. ఏరా సూరి, డిగ్రీ అయ్యింది కదా, పై చదువులు ఏమైనా చదువుతావా లేక ఉద్యోగమైనా చేస్తావా అన్నాడు కృష్ణమూర్తి సూరితో. లేదు నాన్న, ఉద్యోగమే చేస్తాను అన్నాడు సూరి. అయితే గవర్నమెంట్ వారు పెట్టే ఎగ్జామ్స్ రాస్తూ ఉండు, ఏదో ఒక ఉద్యోగం అదే వస్తుంది. కావాలంటే పట్టణానికి వెళ్ళి కోచింగ్ కూడా తీసుకో అన్నాడు కృష్ణమూర్తి. అలాగే నాన్న అన్నాడు సూరి. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు హఠాత్తుగా కృష్ణమూర్తికి గుండెపోటు రావడంతో హాస్పిటల్కి తీసుకువెళ్లారు కుటుంబ సభ్యులు. కృష్ణమూర్తి డబ్బులు ఖర్చు పెట్టినా కూడా బ్రతకలేదు. ఇల్లంతా దుఃఖసాగరం అయ్యింది. కొన్ని రోజులకు పెద్ద కొడుకు భార్య పెద్ద కొడుకుకి అన్నం వడ్డిస్తూ ఇలా అంది. ఏమండి, మీరు మీ అమ్మగారితో మాట్లాడాలి అంది. ఏం మాట్లాడాలి అన్నాడు పెద్ద కొడుకు భార్యతో. మీ నాన్నగారు ఇంకా సంవత్సరం కాలం ఉద్యోగం మిగిలి ఉండగానే చనిపోయారు. ఆయన ఉద్యోగం మీ ముగ్గురి కొడుకుల్లో ఎవరో ఒకరికి ఇస్తారు. మీ అమ్మకు ఎలాగూ పెన్షన్ వస్తుంది కదా, మీకు పెద్దగా ఆదాయం ఏం లేదు. ఎన్నాళ్ళని ఆ రైస్ మిల్లులో గుమస్తాగా చేస్తారు? అరకొర జీతంతో మనం ముందు ముందు ఎలా జీవిస్తాం? కాబట్టి మీ అమ్మ దగ్గరికి వెళ్ళి మీ నాన్న ఉద్యోగం మీకు ఇప్పించమని అడగండి అంది పెద్దవాడి భార్య. అది ఎలా కుదురుతుంది? నాకు పెద్దగా చదువు లేదుగా అమాయకంగా అన్నాడు పెద్దవాడు. 10th class pass అయ్యారుగా, అది చాలు అటెండర్ ఉద్యోగానికి పనికి వస్తారు కదా మీరు, వెంటనే మీ అమ్మను అడగండి అని పెద్దవాడిని తొందర పెట్టింది వాడి భార్య. ఇక రెండో వాడి భార్య కూడా ఇలాగే చెప్పింది. ముగ్గురు కొడుకులు సుశీలమ్మ దగ్గరికి వచ్చారు. పెద్దవాడు, అమ్మా, నాన్న ఉద్యోగం నాకు ఇప్పించు, నేను చేసే పనిలో ఒదుగు బొదుగు ఉండవు, అదే నాన్న ఉద్యోగంలో చేరితే నా బ్రతుకు బాగుపడుతుంది అన్నాడు దీనంగా. అప్పుడు రెండోవాడు, అమ్మా, నేను కూడా ఆ కాలేజీలో ఎన్నాళ్ళు చేసినా కూడా అది అరకొర జీతమే. పెద్దవాడికి 10th వరకే చదివాడు. వాడు జీవితాంతం అటెండర్ ఉద్యోగమే చేయాలి. నేనైతే ఇంటర్ వరకు చదివాను, నాకు క్లర్క్ ఉద్యోగం ఇస్తారు. అమ్మా ప్లీజ్ అమ్మా, నాన్న ఉద్యోగం నాకే ఇప్పించు అన్నాడు రెండోవాడు. ఇక మూడోవాడు సూరి వచ్చి, అమ్మా, నాన్న ఉద్యోగం నాకు ఇప్పించు, నేను చేస్తాను. నేను డిగ్రీ చదివాను కాబట్టి ప్రమోషన్స్ కూడా వస్తాయి. మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటాను. కావాలంటే నీకొచ్చే పెన్షన్ మొత్తం అన్నయ్యలకే ఇవ్వు, నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అన్నాడు సూరి సుశీలమ్మతో. ఏరా సూరి, నీకు డిగ్రీ ఉంది కాబట్టి నువ్వు ఎలాగోలా గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకోగలవు. నాకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి ఆ ఉద్యోగం నేను తీసుకుంటాను అని కఠినంగా అన్నాడు. కాదు, నాకు కావాలి అని పెద్దవాడు అన్నాడు. కాదు, నాకే కావాలి నాన్న ఉద్యోగం అమ్మా. డిగ్రీ ఉన్నంత మాత్రాన గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందని నాకు నమ్మకం లేదు. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో ఆ ఉద్యోగాన్ని కొట్టాలంటే చాలా కష్టం. నువ్వే ఆలోచించమ్మా అని సుశీలమ్మతో బతిలాడుకున్నాడు సూరి.
సుశీలమ్మ కొంతసేపు మౌనం వహించి ఆ తరువాత ముగ్గురు కొడుకులతో ఇలా అంది. నేను ఒక నిర్ణయానికి వచ్చి నా తీర్పు ఏమిటో రేపు చెబుతాను. మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి అంది సుశీలమ్మ వారి కొడుకులతోటి. ముగ్గురు ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోయారు. మరుసటి రోజు సుశీలమ్మ ముగ్గురు కొడుకులను పిలిపించింది. వారితో ఇలా అంది. చూడండి, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. దానికి తిరుగులేదు. అది విన్నాక మీరు ఎవరు అడ్డు చెప్పకూడదు. మాకు ఉన్న ఆస్తి మొత్తం ఈ ఇల్లు, 4 ఎకరాల పొలం ఉంది. మీ నాన్నగారి ఉద్యోగాన్ని సూరికి ఇప్పిస్తున్నాను. ఎందుకంటే వాడు డిగ్రీ చదివాడు. భవిష్యత్తులో ప్రమోషన్లతో పెద్ద ఆఫీసర్ కాగలడు. పైగా వాళ్ళ నాన్న కోరిక కూడా ఇదే. సూరి పెద్ద ఉద్యోగం చేయాలని ఆయన కోరిక కూడా. ఆయన కోరికను తీర్చటం నా ధర్మం, బాధ్యత. ఇక మీ ఇద్దరికి చెరో 2 ఎకరాలు చొప్పున ఇస్తాను. ఇల్లు నా పేరు మీదే ఉంటుంది. నా పెన్షన్ మీ ఇద్దరికి సరి సమానంగా ఇస్తాను. నా తదనంతరం ఇల్లు మీ ఇద్దరికే రాస్తాను. ఈ ఇంట్లో వాటా కానీ పొలంలో వాటా కానీ సూరికి ఉండదు. ఎందుకంటే నాన్న ఉద్యోగం వాడికి మించి విలువ ఉంది కాబట్టి. ఇదే నా నిర్ణయం అంది సుశీలమ్మ. ముగ్గురు కొడుకులు సుశీలమ్మ తెలివైన తీర్పును గౌరవంగా అంగీకరించారు.